ఎనిమిది ఎకరాల ఫామ్ ఆయిల్ తోట, ఒక ఎకరం వరి పొలం. దీనిలో దీనిలో ఒక రెండు బోర్లు ఉన్నాయి సార్. ఇలా రెండు బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్. మన సిద్దిపేట హుస్నాబాద్ హైవేకు ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది సార్ సైటు. మన సిద్దిపేటకు సిద్దిపేటకు ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది సార్ సైటు. ఎనిమిది ఎకరాల ఫామ్ ఆయిల్ తోట, మంచి రెడ్ సాయిల్ భూమి, ముప్పై ఐదు లక్షలకి ఎకరం సార్. రెండు బోర్లు, ఒక ఎకరం ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. క్రాప్కి వచ్చింది సార్ ఆల్రెడీ. మంచి నీట్గా ఉంది సార్, రెడ్ సాయిల్ భూమి.